నిజంగా కష్టపడిన వాళ్ళకి న్యాయం జరగలేదనేది నా భావన. వాళ్ళ ఊర్లో కూడా ఇది ఒక మంచి అవకాశము. మనం చేయాల్సిన పని వాళ్ళే చేస్తున్నారు. ఏడ క్లీన్ చేయాలో ఏం చేయాలో ఈరోజు వాళ్ళే చేస్తున్నారు. మనము జాగ్రత్తగా పార్టీని జాగ్రత్తగా పికప్ చేసుకున్నాము. కానీ ఇప్పుడు నేను అడిగేది ఒకటే, పార్టీ అంటే ఎలక్షన్ లేదు ఏం లేదు, పార్టీని పికప్ చేసుకుందాము అంటే నేను చెప్పేది రెండు విషయాలు. ఒకటి, రాజకీయంగా మీకు ఏమైనా నష్టమైందా ఈరోజు నాకు కానీ ఎవరికైనా కానీ మీరు చెప్పండి, ఈ రోజే సాల్వ్ చేస్తాను. ఈ రోజుకి ఈ రోజు ఏదో నా బిల్డింగ్ కొట్టేసినారా కొత్త బిల్డింగ్ కట్టిస్తా, బండి కాల్ చేసినారా కొత్త బండి ఇస్తా, నా చెట్లు కొట్టేసినారా రూలింగ్ లో ఉన్నప్పుడు మీది బాధ్యత, అపోజిషన్ లో నాది బాధ్యత. మీకు ఏది ఉన్నా కూడా కేసు వచ్చిందా, కేసు వచ్చిందా కేసు నేను నడపతా. ఊరికే నోట్ మాట చెప్పేది అది. కేసు వచ్చిందా మీ కేసు నేను నడపతా, మీ ఇంట్లో ఇబ్బందిగా ఉందా కేసు వచ్చినప్పుడు అది కూడా నాదే బాధ్యత. మీకు ఎప్పుడు ఏదున్నా కూడా మీరు మీరు ఖచ్చితంగా మీ దృష్టికి తీసుకురండి. ఈ రోజు ఒక పెన్ను పేపర్ తీసుకోండి. ఇంకొకటి మాత్రం పొరపాటు చేయొద్దు, ఏడైనా సమస్య జరిగి కేసు ఇవ్వకుండా మాత్రం ఉండదు. కేసు ఇవ్వకుండా ఉన్నారంటే మళ్ళీ అంత ఉండదు, మళ్ళా జరుగుతాయి, మళ్ళా జరుగుతాయి, మళ్ళా జరుగుతాయి. ధైర్యంగా ఒక చోట తిరగబడాలి. నాకు కూడా చెప్పినారు, నువ్వు పుంగనూరు పోతే నీ పైన త్రీ not seven పెడతారు, పెట్టు త్రీ not seven పెట్టు అని నేను నేను ఖచ్చితంగా చెప్పేపోయినాను, పెడతారు త్రీ not seven. అలా ఈరోజు మీటింగ్ ఉంది, రాత్రి ఒంటి గంటకి ఎఫ్ఐఆర్ కట్టినారు, నాన్ బెయిలబుల్ ఒక నాలుగు ఎఫ్ఐఆర్లు కట్టినారు. గొడవ చేసింది నా పైన, నా పైన ఎఫ్ఐఆర్ కట్టినారు. నువ్వు ఈ మీటింగ్ పోతే నీకు మధ్యలో అరెస్ట్ చేస్తారు, నీకు నాన్ బెయిలబుల్ అరెస్ట్ చెయ్యి, నేను పోతాను, నేను బెయిల్ కూడా అయ్యను, నేను నేను ఏడా పోను, ఈ రోజు నేను మీటింగ్ పెట్టినా నేను ఖచ్చితంగా మీటింగ్ పోతాను అని చెప్పి ఈ రోజు ఖచ్చితంగా ఇక్కడికి వచ్చాను. ఏ ఏ వన్ నేనే కేసులో ఏ వన్ నేనే నేను సిద్ధంగా ఉన్నాను. ఒక్కసారి ఎదుర్కొంటే రెండోసారి రాదు. నాకు వస్తాదేమో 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 అంటే వంద దెబ్బలు తింటాను. ఒక్కసారి ధైర్యంగా ఉంటే వంద సార్లు మనం ఒకే ఒకసారి ఇబ్బంది పడితే మనం ఏమన్నా ఇది అవుతుందా, మళ్ళీ పికప్ చేసుకుంటాం. ఆ పక్క ఎవరున్నారని ఓట్లు పడినాయి, ఆ పక్క ఎవరున్నారని ఓట్లు పడినాయి. పట్టుగా పది మంది ఉండి వాళ్ళు జాగ్రత్తగా చేసుకున్నారు. మన వాళ్ళు పైన పైన కొంతమంది సగం మంది ఎవరికైనా నష్టం జరిగిందా, నాకు నీ గోడ కొట్టేసినారంటే కూడా చెప్పండి, నేను చేస్తాను. మళ్ళా గోడ కట్టినా డబ్బులు నేను ఇచ్చే బాధ్యత నాది. రాజకీయంగా మీరు నష్టపోయినారా నాది బాధ్యత, వేరే ఏది ఉన్నా కూడా నా వాళ్ళు చేస్తారు. ఏమన్నా మీ ఇద్దరు కూర్చోండి అన్న, మీ ఇద్దరు కూర్చోండి, నాకు రాసి ఏమేమి ఉన్నాయో మండలాలన్నీ కూడా విషయాలన్నీ కూడా రాసి ఎవరికి నష్టమైంది, కేసులు ఏమి రిజిస్టర్ అయినా ఇంకేం రిజిస్టర్ కావాలి, కేసు నడిపేదానికి ఒకవేళ మన పైన కేసులు పెట్టినారా అవన్నీ నేను ఏం చేయాలనేది మీరు నాకు ఏం చేయమంటే అది చేస్తాను. ఏ విధంగా సపోర్ట్ చేయాలంటే ఫైనాన్షియల్గా కానీ వాళ్ళు కానీ ప్లస్ పంచాయతీ వారీగా పంచాయతీ వారీగా పికప్ చేసుకున్నాం. పంచాయతీ వారీగా ఏదో వీళ్ళు మనతో ఉన్నారు, వీళ్ళు ఇది లేదని. ఇంకొక విషయం నాన్న ఫైనల్ గా నేను చెప్పేది ఒక విషయం ఏమంటే, లాస్ట్ లో ఒకరికి సమస్య వచ్చిందని ఒకరు ఎగరగొట్టినారంటే మాత్రం ఇబ్బంది పడుతుంది.
మెయిన్ ఇదే నా ప్రాబ్లం.
ఒకరికి సమస్య వచ్చిందని చెప్పి ఒకరికి అందరూ కలిసికట్టుగా ఉంటే ఖచ్చితంగా మనం తిరగబడతాం. ఖచ్చితంగా ఒకరికి ఇప్పుడు అన్నకు వచ్చింది సమస్య, నేను పోవాలా, నాకు వస్తే అన్న రావాలా, అట్లుంటేనే మీ మండలంలో ఇది అవుతుంది. నేను అన్ని చేయగలుగుతా, నేను ధైర్యం తెచ్చిపోయలేను కదా,
ఒకటే ఒకటి ఉండాలి.
నేను అన్నీ చేయగలుగుతా. మీరు అడిగేటివన్నీ నేను నా చేతిలో ఉండేవి. మీ ఊర్లో వచ్చి మీ గట్టుకాడ పంచాయతీ, ఇంకోటి పంచాయతీ, మీరు ధైర్యంగా లేకుండా నేను ఎన్ని చేయగలుగుతాను? ఈ నియోజకవర్గంలో ఎన్ని పంచాయతీలు ఉన్నాయి, ఎన్ని ఎన్ని చేయగలుగుతాను? మీరు ధైర్యంగా ఉంటే నేను మిగతా నేను దానికి నేను తోడుగా ఉంటాను. సో నా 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 ఇంటికాడ వచ్చి నా తలుపు కాడ వచ్చి ఏలేసినారంటే మీ అది ఊర్లో కూడా మనం యూనిటీ ఉండి తట్టుకోవాలా? లేదు ఆ ఊర్లో నలుగురే ఉన్నారు, పక్కన ఊర్లో యాభై మంది ఉన్నారు, పోయి మనం నిలబడాలి. మనం నిలబడితే ఒకసారి సమస్య అయిపోయింది, రెండోసారి రాదు. రెండోసారి మళ్ళీ ఎవరు లేసే ధైర్యం లేదు. మీ మండలంలో మనం ఏ రోజైనా పొరపాటు చేసినామా, ఎవరికి మనం ఇది చేసినాము, ఎవరికి మనం ఒకరు పోయి ఒక ఆస్తి కొట్టింది లేదు, ఇంకోటి చేసింది ఏదైనా ఉంటే చెప్పండి అన్న.
Please subscribe dot news.